హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. బ్రేక్ఫాస్టే కాకుండా లంచ్, డిన్నర్లోకి కూడా మనం ఇది తీసుకోవచ్చు. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు కూడా ఎంతో సులువుగా చేసుకునే విధంగా ఈరోజటి వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. కాబట్టి జొన్న పిండి ఎంతో హెల్దీ అని అందరికీ తెలుసు కదా. ఇంకా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకుంటున్నాను. జొన్న పిండి ఇది మిల్లులో పట్టించిన పిండియే, మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలి. ఒక మీడియం సైజ్ బీట్రూట్ని తీసుకొని తరుక్కుని తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఒక చిన్న సైజ్ ఆనియన్ తరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని కూడా తరుక్కొని తీసుకుంటున్నాను. అదేవిధంగా కొత్తిమీర తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్, పసుపుని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారానికి బదులుగా మీరు పచ్చిమిర్చిని కూడా తీసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. చివరిగా కొంచెం జీలకర్ర యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి మిక్స్ అయ్యేంత వరకు స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి హాట్ వాటర్ని కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఎంతైతే రిక్వైర్డ్ అనిపిస్తుందో మనకి అంత మాత్రమే హాట్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. మనం జొన్న పిండిని యూస్ చేస్తున్నాము కాబట్టి జొన్న పిండిలో జిగురుదనం అనేది ఏర్పడాలి అంటే ఖచ్చితంగా హాట్ వాటర్తోనే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత చేత్తో ప్రెస్ చేస్తూ పిండి ముద్దలాగా చపాతీ పిండిలాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. కొంచెం ప్రెస్ చేసుకోవాలి, మనం జొన్న పిండి కాబట్టి. ఇప్పుడు మనం ఒక మందపాటి ప్యాన్ని తీసుకొని, లేదంటే కుక్కర్ గిన్నెనైనా తీసుకొని, మందంగా ఉన్నదాన్ని మాత్రమే తీసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మనం ఒక పిండి ముద్దని తీసుకొని ప్రెస్ చేసుకోవడమే. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళకి ఇదే మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. ఈజీగా చేసేసుకునే రెసిపీ ఇది. మనం జొన్న రొట్టెలు కొంతమందికి కొట్టడం రాదు బండపైన కాబట్టి ఇలా ఒక మందపాటి గిన్నెని తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మంచి ఎన్నెన్నో టిప్స్తో నేను మన ఛానల్లో వీడియోస్ పెట్టాను రోటీస్వి. ఒక్కసారి కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి.
ఎంతోమంది చూసిన వాళ్ళు నా ఛానల్కి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు జొన్నపిండి రెసిపీస్కి. కాబట్టి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అదేవిధంగా ఇంకా మన ఛానల్లో ఇంకా ఎన్నో రెసిపీస్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి చెక్ చేసేయండి. ఇప్పుడు మనం ప్రెస్ చేసుకున్న తర్వాత స్టవ్ పైకి పెట్టేసుకొని మధ్యలో కొంచెం ఆయిల్ని వేసేసుకొని అటు ఇటు టర్న్ చేస్తూ కాల్ చేసుకోవడమే. ఇలా మనం నొక్కి చూసినప్పుడు మనకి పిండి పిండిగా స్పూన్ అనేది అతుక్కోకుండా ఉంటే కాలిపోయినట్టే. ఇప్పుడు తీసేసుకోవడమే. అదేవిధంగా ఇంకొక దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని మనం స్టవ్ పైనే ఇలా ఒత్తేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ మీకు గనక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ ఏవి మీరు మిస్ అవ్వకుండా మీ వరకు వస్తాయి కాబట్టి గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో healthy breakfast recipes కోసం ANUKRVLOGSని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మీ ముందుకి వస్తూనే ఉంటాను ప్రతిరోజు. కాబట్టి మీ ఆదరణ నాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching.